హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. తిరుపతిలో ఇవాళ ఆ, రౌడీలు రెచ్చిపోయారు. ఒక ముగ్గురు రౌడీలు ఒక బార్లో రాత్రి తప్పతాగి అక్కడ కొంతమంది పైన దాడి చేసి దాని తర్వాత భయభ్రాంతులు గురి చేసే రకంగా చేసి చేయడం జరిగింది. లీలామహల్ ఆ, సర్కిల్ వద్ద సమీపంలో అక్కడి నుంచి కూడా ఆ వైన్ షాప్లో నుంచి నేరుగా బయటకు వచ్చి రోడ్డు పైన ఇవాళ ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున వాళ్ళు ఆ, రచ్చరచ్చ చేయడం జరిగింది. అదే సందర్భంలోనే ఆ, కొంతమంది మహిళలు, కొంతమంది అక్కడ రోడ్డు పైన వెళ్ళే వారి పైన దాడి చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఆ దాడి దృశ్యాలు అత్యంత దారుణంగా ఉన్నాయి. మద్యం మత్తులో అక్కడ సాటి మద్యం తాగుతున్న వాళ్ళపైన ఒక్కసారిగా బాటిల్స్తో దాడి చేయడం, దాని తర్వాత రోడ్లపైకి వచ్చి ఆ, మరికొంత పైన దాడి చేసే ప్రయత్నం చేసిన నేపథ్యంలో పోలీసులు ఆ, వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ, అంటే ఎప్పుడు ఇలాంటి పరిస్థితి తిరుపతిలో లేదు. బట్ ఆ, ఇవాళ జరిగిన నేపథ్యంలో పోలీసులు కూడా ఆ, చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని వాళ్ళ ఈపులు విమానం మోసే విధంగా కూడా తుక్కు తుక్కుగా కూడా కొట్టడం జరిగింది. దీన్ని ఎవరు కూడా ఆ, స్వాగతించారు ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే వి- ఇంత విచ్చలవిడితనంగా పోకిరీలు ఒక ముగ్గురు, ఒక ఐదారు మంది రావడం జరిగింది. అందులో ఒక ముగ్గురు మాత్రం ఆ, పోలీసులు దొరికారు. ఆ, లీలామహల్ సమీపంలోని రోడ్డు పైన పరుగులు పెడుతూ, ఫ్లైఓవర్ కాడ పరుగులు పెడుతూ, ఆ, అంటే పరుగులు తీస్తున్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా పట్టుకొని ఒక కానిస్టేబుల్ తుక్కు తుక్కుగా వాళ్ళందరినీ కూడా కొట్టడం జరిగింది. దాని తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడం జరిగింది. వందలాది మంది స్థానికులు, అదేవిధంగానే యాత్రికులు అందరూ కూడా ఆ, అందరూ చప్పట్లు కొడుతూ, ఎందుకంటే ఇలాంటి పరిస్థితి ఆ, ఇప్పటి వరకు కూడా మనం ఆ, బయట రాష్ట్రాల్లో చూసాం. కానీ ఒక్కసారిగా పవిత్రమైనటువంటి, అంటే అక్కడ ఆ వీడియోలో కూడా ఒక భక్తుడు చెప్తున్నాడు, రోడ్డు పైన ఒక వీడియో తీసి ఆయనే సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ భక్తుడు చెప్తున్నారు, తిరుపతిలో కూడా ఇలాంటి దుర్మార్గులు ఉన్నారా, ఇలాంటి రౌడీలు ఉన్నారా అంటూ కూడా అతను కూడా కామెంట్స్ చేయడం జరిగింది. అయితే పోలీసులు దీన్ని సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా ముందుకెళ్తున్నారు. అందువల్లనే వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, తప్పు చేసిన వారికి స్పాట్లోనే శిక్ష అనేటటువంటి ఆ, ఆ, ఒక మంచి కార్యక్రమాన్ని పోలీసులు రోడ్డు పైననే ఆ, వెంటనే అక్కడే శిక్ష శిక్షించడం జరిగింది. అందరూ చూస్తుండగానే ఆ, అప్పటి వరకు కూడా అతి కిరాతకంగా ఆ, వ్యవహరించినటువంటి ఆ, ఎవరైతే ఆ, ఆ రౌడీలు, ఆ, పోకిరీలు ఉన్నారో తుక్కు తుక్కుగా, అసలు ఆ వీడియో చూడలేము, ఎందుకంటే అంత ఇదిగా తుక్కు తుక్కుగా కొట్టడం జరిగింది. అందరూ కూడా తప్పట్లు కొట్టి ఆ పోలీసులు పోలీసులకి సెల్యూట్ చేయడం జరిగింది. ఆమ్, ఆ, ఎందుకంటే గతంలో ఎప్పుడూ ఇలాంటి తిరుపతిలో జరగలేదు. సో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి, మరోసారి ఇలాంటిది రిపీట్ కాకుండా చూడాలనేది స్థానికులు చెప్తున్నారు.
పట్టుకో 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 పట్టుకో.